కలిమి పాపం కలిసి పెరుగుతాయి గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ నేను మిస్టర్ కామేశ్వర హస్బెండ్ ఆఫ్ ఓహో నీకు అంత తెలుసు అన్నమాట అంతా కాదులేండి కొంత చూడు ఇలాంటిది నేను ఎక్కడా ఏ ఆఫీస్ లోనూ చూడలేదు అందులో లక్షలు కోట్లతో వ్యాపారం చేసే ఈ ఆఫీస్ లో అది నా నమ్మకం లేండి అంటే కలిమి చోట పాపం ఉండి తీరాలంటావా ఉండే తీరాలి నువ్వేమనుకోనంటే ఒక మాట అంత పాపం ఉన్న చోట నువ్వెందుకు చేరావు నీకు ఆ పాపంలో భాగం ఉన్నట్టే కదా అని నేను మీరు అడిగేది కరెక్ట్ చాలా కరెక్ట్ నువ్వు ఆవలిస్తే పేగులు లెక్క పెట్టే దానిలో ఉన్నావు నిజానికి నా నమ్మకం కూడా అదే పాపాన్ని నేను అస్సలు భరించలేను ఎక్కడికక్కడ తుంచి పారేయాలని నా ప్రయత్నం కానీ అనుమానం అక్కర్లేదు చెప్పండి నేను ఒంటరి వాణ్ణి అయిపోయాను నీలాంటి వాళ్ళ సహాయం నాకు కావాలి తప్పకుండా నా వల్ల మీకు ఏ సహాయం కావాలో చెప్పండి ఇది ఆఫీసు ఇక్కడ వద్దు సాయంకాలం కలిసి మాట్లాడదాం ఆల్ రైట్ జయ చాలా ముఖ్యమైన విషయం ఒకటి మాట్లాడాలి రవిని గురించి మీకు కొన్ని రహస్యాలు కావాలి అందుకు నేను సహాయపడాలి అండ్ కరెక్ట్ చాలా కరెక్ట్ గా తెలుసుకుంది తెలియాల్సింది ఒకటే ఉంది ఏముంటుంది అడుగు రహస్యాలు తెలుసుకుని రవిని ఏం చేయాలని మీ లక్ష్యం ఏమిటి నిజం చెప్పమంటావా మీరు చెప్పేది నిజమో కాదో తెలుసుకోగల చెప్పండి ఓ యు ఆర్ టూ ఇంటెలిజెంట్ రవి మా ఇంటికి ఏకులా వచ్చి నాకు సరోజుకి మధ్య మేకులా తయారయ్యాడు అతను నా పదవి నుంచి దించాలి మా ఇద్దరి మధ్య నుంచి అతను తొలగించాలి అంతేగా అంతే అంటే అయితే మీకు ఏ సహాయం కావాలన్నా చేస్తారు అందుకు కావాల్సిన రహస్యాలు ఎప్పటికప్పుడు అందజేస్తాను థ్యాంక్ యూ మరి దీనిలో నీకు కావాల్సిన ప్రతిఫలం మా నిద్దరి లక్ష్యం ఒకటి రవిని ఐశ్వర్య మత్తు నుంచి తొలగే రవి సార్ మనం రవి షిప్పింగ్ కంపెనీకి ఒక సిస్టర్ కన్సర్న్ పెడదాం ఆ డాక్యుమెంట్స్ అన్ని రెడీ ఆ కమిషన్ అంతా ఆ అకౌంట్ లో వెడుతుంది మీకు మాకు ఫిఫ్టీ ఫిఫ్టీ సత శుభలే పూజ చేసా బుగ్గన పక్కలలో ముద మందారమ మువల నవ్వకల ముద